ప్రపంచ అవయవ దాన దినోత్సవం సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయవ దానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారు ప్రపంచ అవయవ దాన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును ఆన్సరింగ్ ది కాల్ అనే థీమ్తో నిర్వహించారు కిమ్స్ సిఖ్రా హాస్పిటల్ వైద్య బృందం అవయవదానం యొక్క ప్రాముఖ్యత మరియు సమాజంపై దాని ప్రభావం గురించి ప్రజలకు అవగాహన కల్పించారు అవయవదానం ప్రాణదానంతో సమానమని అవయవదానం చేయటం అనేది మరణించినా తిరిగి జీవించడమని అవయవ దానం ద్వారా మరొకరికి జీవితాన్ని ఇవ్వడం మనకు పునర్జన్మ అని ఒక వ్యక్తి అవయవ దానం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలను కాపాడగలడు అవయవాలను కేవలం దానం ద్వారా మాత్రమే సమకూర్చుకోగలమే కానీ ఎన్ని కోట్లు ఖర్చు చేసిన అవయవాలను సృష్టించలేమని అవయవ దానానికి మించిన గొప్పదానం మరొకటి లేదని అవయవ దానానికి అప్పుడే పుట్టిన శిశువు నుంచి తొంభై ఏళ్ల వయసు వారు కూడా అవయవ దానం చేయవచ్చని కావున సమాజంలో అవయవ దానంపై ఉన్న అపోహలను తొలగిస్తూ ప్రతి ఒక్కరూ ఈ అవయవ దానం పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ముందుకు రావాలని కింసు శిఖర హాస్పిటల్ నందు అవయవ మార్పిడి శస్త్ర చికిత్సలు అందుబాటులో ఉన్నాయని అవయవ దానం చేయదలిచిన వారు జీవన్ దాన్ పోర్టల్లో తమ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని కిమ్సు శిఖర హాస్పిటల్ వైద్యుల బృందం తెలియజేశారు అదేవిధంగా ప్రభుత్వం జీవన్ దాన్ పోర్టల్ ద్వారా అవయవ కేటాయింపులు నిరీక్షణ జాబితా ను నిర్వహించడం మరియు ప్రజలు అవగాహన కల్పించడం ద్వారా అవయవ మార్పిడిని సులభతరం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని రాష్ట్ర అవయవ దానం మరియు మార్పిడి కార్యక్రమంలో పాల్గొనడానికి గ్రహితలు మరియు దాతలు ఇద్దరికి పోర్టల్లో పేరు నమోదు చేసుకోవడం అవసరమని ఈ అవయవ మార్పిడి శస్త్ర చికిత్సల కార్యక్రమంలో కిమ్స్ శిఖర హాస్పిటల్లో కూడా ఒక భాగమని చెప్పడానికి మేము గర్విస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సూరా ప్రదీప్ కుమార్ రెడ్డి డాక్టర్ చిట్ెల్ లక్ష్మణరావు డాక్టర్ విష్ణుప్రసాద్ డాక్టర్ ప్రతాప్ మౌళి డాక్టర్ శరత్ చంద్రగారులు పాల్గొని ప్రసంగించారు లైక్ విష్ ఆన్ వరల్డ్ ఆర్గన్ డొనేషన్ డే మీ అందరినీ కూడా నేను కోరేజ్ ఏంటంటే అవయవ దాతలుగా ప్రతిజ్ఞ తీసుకోండి మీ ఒక్క డెసిషన్ అనేది ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ లైట్స్ ఆఫ్ ఎయిట్ ఎయిట్ పర్సన్స్ అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ హ్యాస్ మెనీ స్కీమ్స్ అండ్ ఇట్స్ బికమ్ ఈజియర్ నవర్ డేస్ టు రిజిస్టర్ అవర్ సెల్స్ టు దీస్ వెబ్సైట్స్ సో ఆన్ దిస్ ఈవెంట్ ఐ హర్జ్ ఎవ్రీబడి టు క్రియేట్ దిస్ అవేర్నెస్ అమౌంట్స్ దెమ్ సెల్స్ అండ్ పీపుల్ అరౌండ్ కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం చాలా మందికి కారణ కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలా మందికి ఈ ఆర్గాన్ డొనేషన్ లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్ గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా మూసుపంస వచ్చేటట్టుగా ఉంటుంది అది